శ్రీరంగాపూర్ మండల కేంద్రం పత్రికా సమావేశంలో శ్రీధర్ మాట్లాడుతూ పెబ్బేరు ఉమ్మడి మండలాన్ని గౌరవ నిరంజన్ రెడ్డి అన్ని విధాలుగా అభివృద్ధి చేశారని వారికి అండగా నిలవాలని కోరారు. పార్లమెంట్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నత విద్యావంతులు, పోలీస్ అధికారిగా బడుగు బలహీన వర్గాలకు, దళిత, హరిజన, గిరిజన జాతుల అభివృద్ధి కోసం కృషి చేశారని, అటువంటి నాయకుడిని ఎన్నుకుంటే మన సమస్యల కోసం కృషి చేస్తారని అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయలేదని ప్రజలు ఆగ్రహంగా ఉన్నారని, ఈసారి బీఆర్ఎస్ ఖచ్చితంగా మెజార్టీతో గెలుస్తుందని అన్నారు.
ఎదిగించినటువంటి ఘనత మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. పేద ఇంటి నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి, పేద ప్రజల కష్టసుఖాలు తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనను పేదలందరూ స్వచ్ఛందంగానే ఆశీర్వదిస్తున్నారు. చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తుల్లో ఈయన విద్యావంతుడు ఉన్నాడు. ఇంత గొప్ప విద్యావంతుని మనము పోగొట్టుకోవద్దు. మన ప్రాంతం నుంచి కానీ, ఈ తెలంగాణ గురించి కానీ, నాగర్ కర్నూలు పార్లమెంటు కోరికలు కానీ చాలా బలంగా పార్లమెంట్లో తన వాయిస్ను, మన వాయిస్ను వినిపిస్తాడనే ఒక నమ్మకంతో నా ప్రజలు ఉన్నారు. కాబట్టి నిన్న మొన్న మేము తిరిగినటువంటి పరిస్థితులలో ప్రజల యొక్క స్పందన చూస్తే ఇప్పటికే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి విజయం ఖాయమైందని అనిపిస్తుంది. మేము ఇప్పుడు మెజార్టీ ప్రాతిపదికగా పనిచేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మాకు కలిసి వచ్చే అంశం ఏంటంటే, నాలుగు నెలలనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది పరిపాలన. ఎంతసేపు ఉన్నా KCR తిట్టడం, కేటీఆర్ తిట్టడం, హరీష్ రావు తిట్టడం, గత ప్రభుత్వం తిట్టడమే తప్ప ప్రభుత్వంగా ప్రజలు కాంగ్రెస్ ని ఎన్నుకుంటే మేము ప్రజల కోసం ఇది చేస్తామని చెప్పేటటువంటి ధైర్యం లేదు. ఏమన్నా అంటే దివాలా తీసింది, దివాలా తీసిన దాన్ని నడిపేటవాడే ముఖ్యమంత్రి. అనవసరమైనటువంటి ప్రెస్ ఆర్భాటాలు తప్ప ప్రజలకు మేలు చేసే ఏ ఒక్క పథకాన్ని కూడా, ఏ ఒక్క పని కూడా చేసే ప్రయత్నం చేస్తలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా నాలుగు వందల ఇరవై కోట్ల హామీలు ప్రజలకు ఇచ్చి కళ్ళబొల్లి మాయమాటలు చెప్పి మోసం చేసి గద్దెనెక్కినటువంటి ప్రభుత్వం అతి త్వరలోనే ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ప్రజల్లో కూడా గొప్ప తిరుగుబాటు కూడా రాబోతుంది. మరి అదేవిధంగా గతంలో చూసినట్టయితే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాడు KCR. వీళ్ళు వచ్చిన తర్వాత కరెంటు లేక, నీళ్లు లేక పంటలు ఎండిపోయి రైతులే స్వచ్ఛందంగా ఎవరి పంట వాళ్ళు అంటుపెట్టుకునేటటువంటి పరిస్థితి మనం టీవీలో చూస్తాం.
డ్యాంలలో నీళ్లున్న కాలువల ద్వారా నీళ్లు నింపి చివరి పది రోజులు గతంలో నీళ్లు అందించినటువంటి పంటలకు కనీసం ఆ ప్రయత్నం కూడా ఈ జిల్లా మంత్రి గాని ఈ ఎమ్మెల్యే గాని అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయలేదు. పంటలను ఎండబెట్టినారు. రైతుల గోస అసలు పట్టకుండానే ఈ ప్రభుత్వము మన స్థానిక ఎమ్మెల్యే యొక్క పరిస్థితి మనం గమనిస్తాం. గతంలో ఎస్ఎన్ఆర్ గారు తొమ్మిది సంవత్సరాలు నాలుగు ఏళ్ళు ప్లానింగ్ బోర్డు చైర్మన్ గా, ఐదేళ్లు మాజీ మంత్రిగా మంత్రిగా పనిచేసినటువంటి దరిమిలా వనపర్తిని జిల్లా కేంద్రమే చేయడమే కాకుండా అన్ని మండలాలు సమతుల్యంగా అభివృద్ధి చేసినటువంటి ఘనత నిరంజన్ రెడ్డి గారు. ఈ నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజ్, ఒక ఇంజనీరింగ్ కాలేజ్.
కూడా కృతజ్ఞతలండి. అలాగే టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను జిల్లా నుంచి వచ్చిన శ్రీధర్ గారికి, అలాగే పార్టీ కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. మన నాగర్కర్నూలు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా కేసీఆర్ గారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని ఎన్నుకో ఎన్నుకోవడం జరిగింది. దానికి మన శ్రీరంగాపూర్ మండల ప్రజలందరినీ మేము కోరుకునేది ఏంటంటే ఆర్ఎస్ ప్రవీణ్ గారిని గెలిపించాలని. ఆల్రెడీ మేము అందరం కృషి చేస్తున్నాము మేము ప్రచారం. మళ్ళీ మీ తరఫున, ప్రెస్ తరఫున వారందరినీ మేము కోరుకునేది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని గెలిపించి తిరిగి మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం లాంటి ప్రభుత్వం పార్లమెంట్లో ప్రభుత్వం రావాలని, గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you.